నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. ప్రైవేటు డిగ్రీ ఇంజనీరింగ్ కళాశాలలు రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన నిరవధిక బంద్కు All India Students Federation A I S F సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈ సందర్భంగా AISF పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గత మూడు విద్యా సంవత్సరాలుగా దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఆయన ఆరోపించారు. ఫీజు బకాయిలు విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులతో పాటు కళాశాల యాజమాన్యాలు, సిబ్బంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వ మౌనం సరికాదని ఆయన విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖ ఉన్న ఫీజు బకాయిల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం తగదన్నారు. ప్రభుత్వం తక్షణమే కళాశాలల యాజమాన్యాలతో చర్చించి పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని, లేని పక్షంలో విద్యార్థులను ఏకం చేసి ఉద్యమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో AISF నాయకులు జస్వంత్, అభిలాష్, మహర్షి డిగ్రీ కళాశాల లెక్చరర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు ఏదైతే తలపెట్టిందో నిరవధిక సమ్మెకు మేము కూడా AISFగా పూర్తిగా మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికీ గత రెండు సంవత్సరాలు కావస్తుంది గెలిచి, ఇప్పటికి కూడా విద్యారంగంపై దృష్టి పెట్టకపోవడం సిగ్గుచేటు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వము మేము గెలిచిన వెంటనే విద్యార్థులకు అన్ని రకాలుగా మేము సాయం చేస్తామని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే తప్పిదం చేస్తూ ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తప్పిదం చేస్తూ ఉన్నది. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇప్పటికి కూడా విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మన ప్రభుత్వ డిగ్రీ కళాశాలల యాజమాన్యాలు వాళ్లకు ఫీజు సాలరీస్ ఇవ్వడానికి కూడా ఇచ్చే పరిస్థితి లేదని, అదేవిధంగా వీళ్లకు మన టీచర్స్కి కూడా సాలరీ ఇచ్చే పరిస్థితి లేదు. కావున ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఆర్టీఎఫ్, ఎంటీఎఫ్ రిలీజ్ చేసి కళాశాలను బతికిచ్చే విధంగా విద్యారంగాన్ని విద్యారంగాన్ని కాపాడే విధంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని మేము కోరుతా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి మిలిటెంట్ కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. మన రేవంత్ రెడ్డి గారికి అందాల భామల పోటీల మీద ఉన్నటువంటి దృష్టి మన విద్యారంగం పైన లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీకు విద్యారంగంపై, విద్యార్థులపై చిత్తశుద్ధి ఉంటే వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.